ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు కేవలం ఒక సాధారణ రోజు కాదు. ఇది మీకు ఒక దివ్య సంకేతాన్ని మోసుకొచ్చింది. ఒక పవిత్రమైన శుభ సందర్భం ఇది. ఇందులో తల్లి లక్ష్మీదేవి, భద్రకాళీమాత మరియు ముఖ్యంగా సూర్య భగవానుడు స్వయంగా మీ జీవిత పగ్గాలను చేపట్టబోతున్నారు. కాబట్టి ముందుగా చేతులు జోడించి ఆ శక్తివంతమైన దేవతలకు మనవి చేసుకుందాం. ఓ లక్ష్మీమాత, ఓ భద్రకాళీమాత, ఓ సూర్యదేవ, ఈ వీడియోని ఎవరైతే మనస్ఫూర్తిగా లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై భద్రకాళి మాత మరియు జై సూర్యదేవ అని రాస్తారు, వారి జీవితంలో మీ ఆశీర్వాదం ఎప్పుడూ కురిపిస్తూ ఉండాలి. వారి ఇంట్లో దుఃఖం, బాధ, పేదరికం, కష్టం అనే పేరు ఉండకూడదు. మీరు గుర్తుంచుకోండి కుంభరాశి స్నేహితులారా, ఇవి కేవలం మాటలు కాదు. ఇది సమస్త ప్రపంచానికి అధిష్టాత్రి అయిన ఆ మాతల చరణలో మరియు తేజవంతుడైన సూర్య భగవానుడి పాదాల వద్ద చేసిన సంకల్ప ప్రార్థన. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ జీవితానికి ఒక కొత్త ద్వారం తెరవబోతుంది. ఆ ద్వారం దాటిన తరువాత అపారమైన ధనం, అపారమైన ప్రేమ మరియు అద్వితీయమైన విజయం మీకోసం వేచి ఉన్నాయి. ఈ రోజు మీరు సంవత్సరాలుగా కలలో కూడా ఊహించలేని అద్భుతాల సంకేతాన్ని మోసుకొచ్చింది. మరియు మీ జీవితంలో ఉన్న కష్టాలు, కారు చీకటి ఇప్పుడు భద్రకాళి మాత తేజస్సుతో కాలి బూడిదవుతుంది. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు లేదా శత్రు బాధలు ఏమున్నా ఈ రోజు నుంచి అవి అంతమైపోతాయి. శ్రీహరి విష్ణు అనుగ్రహం మరియు సూర్య భగవానుడి శక్తి వల్ల ఈ రోజు మీ అదృష్టంలో రెండు పెద్ద వరాలు లిఖించబడ్డాయి. మొదటిగా, మీ ఆగిపోయిన ధనం తిరిగి రాక. మీ జాతకంలో ఆగిపోయిన ధనం ఇప్పుడు స్వయంగా నడుచుకుంటూ మీ వద్దకైతే రాబోతుంది. మిమ్మల్ని మోసం చేసిన వారు, మీరు నమ్మకం ఉంచిన వెన్నుపోటు పొడిచిన వారి సమయం ఇక ముగియబోతుంది. ఈ రోజు దేవుడు స్వయంగా మీ జీవిత దిశను మార్చబోయే నిర్ణయాత్మక సమయం. మీరు ఇప్పటి వరకు తీర్చలేని అప్పు కూడా ఇప్పుడు అద్భుతంగా తీరిపోతుంది. మరియు రెండవది, ప్రేమ పునర్జన్మ. మీ జీవితంలో ప్రేమ పునర్జన్మ పొందుతుంది. గతంలో మిమ్మల్ని ఎంతో ప్రేమించి పరిస్థితుల కారణంగా దూరమైన వ్యక్తి ఇప్పుడు మీ జీవితంలోకి తిరిగి రాబోతున్నారు. ఈ తిరిగి రాక కేవలం ఒక యాదృచ్ఛికం కాదు. ఇది హనుమాన్జీ కృపతో తిరిగి జతకడుతున్న ఒక పవిత్ర బంధం. హనుమాన్జీ దయతో మీరు మీ శత్రువులతో పోరాడడానికి మానసికంగా, ఆత్మిక మరియు ఆధ్యాత్మిక శక్తితో నిండిపోతారు. మరి మీ జీవిత రక్షకుడు ఇకపై వేరొకరు కాదు, స్వయంగా బజరంగ బలియే అవుతారు. మీ ప్రేమ జీవితంలో ఒక మధురమైన మార్పు రాబోతుంది. అసంపూర్తిగా మిగిలిపోయిన ఆ ప్రేమ ఇప్పుడు పుణ్యాత్మం వైపు ప్రయాణిస్తుంది. ఈ రోజు ఒక అద్భుతమైన యోగం ఏర్పడింది. మరియు ఇప్పుడు ఈ రోజు యొక్క మహాశక్తివంతమైన తిథిలో మీ అదృష్టంలో లిఖించబడిన ఆ మహా శుభవార్త గురించి కూడా తెలుసుకుందాం. మీ పేరుకు ఒక పెద్ద మొత్తం జత కాబోతుంది. బ్యాంక్ లేదా సంస్థ నుండి మీ పాత డబ్బు ఇప్పుడు మీ ఖాతాలోకి బదిలీ అవుతుందని మీకు కాల్ ద్వారా తెలియజేయవచ్చు. ఈ ధనం ఒక రకమైన వరం. దీనిని మీరు మీ పుణ్యం వల్ల పొందుతారు. శనిదేవుడి ప్రత్యేక అనుగ్రహం మరియు సూర్య భగవానుడి ఆశీర్వాదం కారణంగా ఈ రోజు ఒక రాజయోగం ఏర్పడింది. ఇది సాధారణ వ్యక్తి జాతకంలో యుగాలలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. శనిదేవుడు ఈ రోజు మీ జాతకంలోని గ్రహ దోషాలను పూర్తిగా తొలగించారు.
ఇప్పుడు మీ జీవితాన్ని బాధ నుండి సుఖం వైపు మళ్లించే సమయం వచ్చేసింది. మీ కృషి ఫలించకపోతే ఇప్పుడు ఆ కృషి ఆశీర్వాదంగా మారబోతుంది. ఈ రోజు మీరు ఏ పని చేసినా విజయం ఖాయం. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, వ్యాపారంలో లాభం కావచ్చు, లేదా కొత్త ఇల్లు కొనుగోలు చేసే ప్రణాళిక కావచ్చు. ప్రతి పనిలో ఇప్పుడు విజయం మీ అడుగులను తాకుతుంది. మరియు లక్ష్మీమాత కృపతో మీ ఇంటి వాస్తు మెరుగుపడుతుంది. ప్రతికూల శక్తి ఉన్న ఇళ్లల్లో, వృద్ధి లేని ఇళ్లల్లో ఈ రోజు నుంచి ధనం, అన్నం, వస్త్రం మరియు గౌరవం నాలుగు వైపుల నుండి కురుస్తాయి. మీరు సంవత్సరాలుగా చూసిన మీ సొంత ఇల్లు, మీ సొంత కారు, మీ సొంత వ్యాపారం అనే కలలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి. శ్రీహరి విష్ణువు ఆశీర్వాదం వల్ల మీ జాతకంలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు స్వయంగా తొలగిపోతాయి. ఈ రోజు మీ జీవితంలో ఆత్మబలం మరియు మానసిక శాంతి కలుగుతున్నాయి. ఇకపై ఏ వ్యక్తి మీ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయలేరు. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారు ఇప్పుడు మీకు సలాం చేస్తారు. ఇప్పుడు మీ మాటలలో ప్రభావం ఉంటుంది, మీ ముఖంలో తేజస్సు ఉంటుంది మరియు మీ ప్రతి నిర్ణయాల్లో ఒక దివ్య శక్తి పనిచేస్తుంది. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మహాదేవుడి ఆశీర్వాదం వల్ల ఇప్పుడు మీ జీవితంలో వేల సంవత్సరాల్లో ఒకరికి లభించే అద్భుతం జరగబోతుంది. ఇప్పుడు మీకు ఏ పెద్ద కుట్ర, ఏ పెద్ద సమస్య హాని చేయలేదు. ఎందుకంటే స్వయంగా భోలేనాథుడు మీ రక్షణలో నిలబడ్డారు. శంకరుడు స్వయంగా ఎవరినైనా రక్షిస్తే మొత్తం బ్రహ్మాండం వారికి సహాయం చేస్తుంది. ఇప్పుడు మీ అదృష్టంలో లిఖించబడినది ఎవరు చెరిపివేయలేరు. అదే ధనం, సుఖం, ప్రేమ, గౌరవం యొక్క యోగం. మరియు లక్ష్మీమాత ఈ రోజు మీ జీవితంలో ఒక సంకేతాన్ని ఇవ్వబోతుంది. ఈ రోజు మీ ఇంటి గుమ్మం వద్ద ఒక పక్షి వచ్చి అరుపు ఇవ్వడం, లేదా ఒక పిల్లి లేదా ఆవు అకస్మాత్తుగా వచ్చి మీ గుమ్మం వద్ద శాంతంగా కూర్చోవడం జరగవచ్చు. వీటన్నిటి అర్థం ఏమిటి అంటే మాత స్వయంగా తన దూతలను పంపి తమ ఖజానాను మీ చేతులకు అప్పగించబడుతుందని మీకు సంకేతం ఇస్తుంది. లక్ష్మీమాత ఎవరినైనా దీవించే ముందుగా ఆ వ్యక్తి జీవితంలో ఒక కల్లోలం మొదలవుతుంది. అంతా విచ్ఛిన్నమవుతున్నట్లుగా, అంతా కోల్పోతున్నట్లుగా అనిపిస్తుంది. కానీ అదే అతిపెద్ద సంకేతం ఏమిటి అంటే ఇప్పుడు నవనిర్మాణం జరగబోతుంది. ఇటీవల మీకు దగ్గరి వ్యక్తి మోసం చేయడం, అకస్మాత్తుగా ఉద్యోగం పోవడం లేదా వ్యాపారంలో నష్టం జరిగితే భయపడకండి. ఇదే ఆ సంకేతం ఏమిటంటే మాత స్వయంగా పాత ప్రపంచాన్ని విచ్ఛిన్నం చేసి మీకోసం ఒక కొత్త, గొప్ప, ధనవంతమైన మరియు సంపన్నవంతమైన జీవితానికి పునాది వేస్తుంది. మరి భద్రకాళి మాత ఆహ్వానించగానే మీ శత్రువులు భయపడతారు. మీపై కుట్రలు పన్నిన వారు, మిమ్మల్ని నిందించిన వారు, మీ ప్రతిష్టను దెబ్బతీసిన వారి చెమటలు పడతాయి. ఇప్పుడు మిమ్మల్ని కిందకి పడదొయ్యాలని చూసిన వారే స్వయంగా కాలం గాలిలో సమాధి చేయబోతుంది. భద్రకాళి మాత నియమం ఏమిటంటే భక్తుడిని రక్షించే వారికి దేవతలు కూడా తల వంచుతారు మరియు భక్తుడిని అవమానించేవాడు స్వయంగా వినాశనాన్ని పొందుతాడు. ఈ రోజు నుంచి మీ జీవితంలో సిద్ధమైన ఆ రక్షణ కవచం ఏ ప్రతికూల శక్తిని కూడా లోపలికి రానివ్వదు. శ్రీ హనుమాన్ ఇప్పుడు మీ జీవితంలోని అడ్డంకులు తొలగించి మీకు ఒక శుభ సందేశం అందబోతుంది. అది ఒక వ్యక్తి ద్వారా రావచ్చు, ఫోన్ కాల్ కావచ్చు, సందేశం లేదా మెయిల్ కావచ్చు, లేదా ఒక కల కావచ్చు. ఆ కలలో ఒక వృద్ధుడు మీకు ఏదైనా చెప్తున్నట్లు కనిపిస్తే ఇవన్నీ బజరంగ్ బలి మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా మళ్లించబోతున్నారని సంకేతాలు.
మీరు ఈ రోజున ఉదయం ఏదైనా ఎరుపు రంగు పువ్వు లేదా బట్టలు చూసి ఉంటే హనుమాన్జీ మీకు ఆశీర్వాదం ఇచ్చారని అర్థం చేసుకోండి. అలాగే శనిదేవుడి కృప కూడా ఇప్పుడు పూర్తిగా మీపై క్రియాశీలమయ్యింది. మీ జాతకంలో శని మహాదశ లేదా ఏలినాటి శని నడుస్తూ ఉండి మీరు నిరంతరం కష్టాలను ఎదుర్కొన్నట్లయితే ఇప్పుడు శనిదేవుడు మీ శత్రువులకు శిక్ష విధించి మీరు సంవత్సరాలుగా ఎదురు చూసిన న్యాయాన్ని మీకు ఇవ్వబోతున్నారు. శనిదేవుడి ఆశీర్వాదం లభించినప్పుడు వ్యక్తికి అయిన ఆలస్యం అంతా ఇప్పుడు ఫలాల పరిపక్వతగా మారుతుంది. అంటే మీరు ఈ రోజు ఏ పని చేసినా ఆలస్యం లేకుండా తక్షణమే ఫలితం పొందుతారు. మరియు మీరు ఊహించని ధనప్రాప్తి మరియు గృహ మార్పులు ఏమిటి అంటే ఇప్పుడు ఒక అత్యంత రహస్యమైన మరియు ముఖ్యమైన విషయం గురించి కూడా తెలుసుకుందాం. మరియు ఈ రోజు ఒక వ్యక్తికి అకస్మాత్తుగా ధనవంతుడి చేయగల యోగం ఏర్పడింది. మీ జీవితంలో ఇప్పుడు అలాంటి సంఘటనలు జరగవచ్చు. ఒక పోటీ ద్వారా, ఊహించని ధనప్రాప్తి ద్వారా లేదా ఏదైనా పాత పెట్టుబడి ద్వారా మీకు ఒక పెద్ద మొత్తం లభించవచ్చు. ఆ ధనం ఎక్కడి నుండి వస్తుందో మీరు ఊహించలేరు, కానీ అది ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజు ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో చూస్తున్న వారికి మరియు ఎవరి హృదయంలో నిజమైన భక్తి ఉందో వారి కోసం శ్రీహరి విష్ణువు నుండి మరో ఆశీర్వాదం ఉంది. ఇప్పుడు మీ ఇంటి పరిస్థితి మారబోతుంది. ఇప్పటి వరకు ఇంట్లో కలహాలు ఉంటే ఇప్పుడు శాంతి నెలకొంటుంది. ఇప్పటి వరకు ఇంట్లో వృద్ధి లేకపోతే ఇప్పుడు అన్నపూర్ణ మాత ఆశీర్వాదం వల్ల అన్నం మరియు ధనం పెరుగుతుంది. ఇప్పటి వరకు ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే ఇప్పుడు వారు కోలుకోవడం ప్రారంభిస్తారు. ఈ మార్పులు నెమ్మదిగా కాదు, చాలా వేగంగా అయితే జరుగుతాయి. అలాగే మీరు ప్రభుత్వ పథకం అనగా స్కాలర్షిప్, లోను లేదా ఏదైనా కేసు కోసం ఎక్కడైనా దరఖాస్తు చేసి ఉంటే ఇప్పుడు దాని సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. శ్రీహరి విష్ణు ఆశీర్వాదం వల్ల ఈ రోజు అద్భుతంగా మారింది మరియు ఈ అద్భుతాన్ని అనుభవించే సమయం ఇప్పుడు వచ్చింది. ఈ కృపలను ఎలా శాశ్వతం చేయాలి? దేవుడి కృప కురిసినప్పుడు అది వర్షంలా ఉంటుంది. మీరు మీ జీవిత పాత్రను సరిగ్గా పట్టుకోకపోతే ఆ కృప కొట్టుకుపోతుంది. మరియు స్నేహితులారా, మీరు చేయవలసిన శక్తివంతమైన ఉపాయాలు ఏమిటి అంటే, మీరు ఒక పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో మీరు కొద్దిగా పసుపు, ఒక నాణెం, కొద్దిగా బియ్యం మరియు ఒక ఎర్రటి పువ్వు ఉంచండి. దానిని మీ బీరువాలో లేదా ఆలయంలో ఏదైనా శుభ్రమైన స్థానంలో ముడివేసి లక్ష్మీమాత యొక్క ఈ మంత్రాన్ని జపించి, అది ఏమిటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః. ఈ మంత్రాన్ని కేవలం 11 సార్లు పూర్తి శ్రద్ధ మరియు విశ్వాసంతో చెప్పండి. పూర్తి శ్రద్ధ మరియు విశ్వాసంతో చెప్పండి. దీనితో పాటు మీ ఇంటిపై శత్రువుల దృష్టి పడకూడదనుకుంటే భద్రకాళి మాత కోసం రాత్రిపూట ఆవాల నూనెతో ఒక దీపాన్ని తయారు చేసి దానిని ఇంటి నైరుతి దిశలో ఉంచండి. ఈ చిన్న ఉపాయం ద్వారా శత్రువుల అన్ని పథకాలు నాశనం అవుతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ అదృష్టం తెరవబోతుంది మరియు మీ నోటి నుండి వచ్చే ఆశీర్వాదం ద్వారా తెరవబడుతుంది. కాబట్టి ఈ రోజు రోజంతా ఎవరిని నిందించవద్దు, చెడు మాట్లాడకండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఎవరైతే ఎదురుపడినా వారికి భగవంతుడు నీకు మంచి చేయుకాక అని చెప్పండి. ఈ ఆశీర్వాదం బ్రహ్మాండంలో తిరిగి వచ్చి రెట్టింపు శక్తితో మీ వద్దకు తిరిగి వస్తుంది. మీరు ప్రేమ జీవితంలో ఒంటరితనంతో బాధపడుతున్నట్లయితే శ్రీహరి విష్ణువు కృపతో ఒక వ్యక్తి మీ వైపు ఆకర్షితులు కాబోతున్నారు. వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కాకుండా గౌరవం మరియు నిజమైన ప్రేమ కూడా ఇస్తారు.
మరియు మహావరం అడ్డంకులు తొలగుట ఏమిటి అంటే హనుమాన్జీ మరియు మహాదేవుడు కలిసి ఈ రోజు మీపై మహావరం ఇవ్వబోతున్నారు. ఈ మహావరం అర్థం ఏమిటి అంటే మీ జీవితంలోని ప్రతి మూసుకున్న తలుపు ఇప్పుడు తెరుచుకుంటుంది. ఆ పనిలో అడ్డంకులు ఉంటే, ఆ సంబంధం విచ్ఛిన్నం అంచున ఉంటే, ఆ ఆరోగ్య సమస్య పదే పదే ఇబ్బంది పెడుతుంటే ఇప్పుడు అన్ని అద్భుతంగా పరిష్కారం కాబోతున్నాయి. మీ పేరుపై ఆగి ఉన్న డబ్బు ఇప్పుడు విడుదల కాబోతుంది. ఈ డబ్బు స్నేహితుడి నుండి, ఒక సంస్థ నుండి లేదా పాత బకాయి కావచ్చు. మీరు వ్యాపారి అయితే ఈ రోజు మీ వ్యాపారానికి ఒక కొత్త ఎత్తునిస్తుంది. మీరు ఉద్యోగంలో ఉంటే ఈ రోజు మీ సీనియర్ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు ప్రమోషన్ ప్రక్రియ ప్రారంభం కావచ్చు. ఈ రోజు ముఖ్యంగా అదృష్టం, ప్రేమ, ధనం మరియు కీర్తి యోగంతో నిండి ఉంటుంది. ఈ రోజును విజయవంతం చేయడానికి ఒక పని తప్పకుండా చేయాలి. ఈ రోజు ఏదైనా ఆలయానికి వెళ్లి లక్ష్మీమాత లేదా మహాదేవుడికి ఒక తెల్లటి కమలం లేదా ఏదైనా తెల్లటి పూలను సమర్పించండి. ఒకవేళ ఆలయానికి వెళ్లడం సాధ్యం కాకపోతే ఇంట్లోనే దీపం వెలిగించి మనసులో ప్రార్థించండి. ఓ లక్ష్మీమాత, ఓ మహాదేవ, ఈ రోజు మీ చరణాలకు అంకితం. నా అన్ని అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతాయి. ఇలా ప్రార్థించండి. మరియు స్నేహితులారా, ఈ తదుపరి రాబోయే 24 గంటలలో మీకు మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుందని నిర్ధారించడానికి ఈ 5 సంకేతాలు కనిపిస్తాయి. మొదటిగా, ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చి అందులో ఇంటర్వ్యూ క్లియర్ అయినట్లుగా, బ్యాంక్ ఆమోదం లభించినట్లుగా, బంధువుల నుండి పెద్ద ప్రతిపాదన లేదా పాత పాత డబ్బు తిరిగి వచ్చే విషయం గురించి శుభ సమాచారం ఉంటే లక్ష్మీమాత ఇప్పుడు మీకోసం ధన లెక్కలు వేస్తుంది. మరియు రెండవది, ఈ రోజు మీ ఇంటికి అకస్మాత్తుగా ఒక అతిథి వస్తే లేదా ఆహ్వానం లేకుండా ఒక చిన్న పిల్లవాడు వచ్చి నవ్వి వెళ్లిపోతే భగవంతుడు మీ ఇంటి గడపపై తన దూతలను పంపాడు. మరియు మూడవది, ఈ రోజు మీకు నిద్రలో ఏదైనా ఆలయం, దేవుడు, దేవత లేదా తెల్లటి రంగు కాంతి లేదా నీటి ధార కనిపిస్తే ఇది మీ జీవితంలో అతిపెద్ద అడ్డంకి తొలగిపోతుందనడానికి సంకేతం. మరియు నాలుగవది, ఈ రోజు మీకు అకస్మాత్తుగా ఏదైనా ఉచితంగా లభిస్తే లేదా దారిలో ఒక నాణం దొరికినా ఇది బ్రహ్మాండం నుండి మీకు లభించిన మొదటి బహుమతి. అలాగే ఐదవది, ఈ రోజు మీ కళ్ళల్లో అకస్మాత్తుగా ఏ కారణం లేకుండా కన్నీళ్లు వస్తే సంవత్సరాలుగా అణిచివేయబడిన ఆ శక్తి మీ ఆత్మ నుండి బయటకు వస్తుంది అని అర్థం చేసుకోండి. ఈ కన్నీళ్లు మీ కష్టాలు అంతమయ్యాయని సంకేతం. ఈ రోజు హనుమాన్జీ మరియు శనిదేవుడు కలిసి మీ రాశి చుట్టూ ఒక రక్షా కవచాన్ని సృష్టించారు. ఇది మీ వర్తమానాన్నే కాకుండా మీ భవిష్యత్తును కూడా మెరుగుపరుస్తుంది. ఈ రోజు నుండి ఏ శత్రువు, ఏ తెలివైన వ్యక్తి, ఏ చెడు ప్రయోగం మీ జీవితంలోకి ప్రవేశించలేదు. ఇప్పుడు మీ పనుల్లో అడ్డంకులు రావు. మీ మాటలను ప్రజలు తీవ్రంగా తీసుకుంటారు మరియు సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో కూడా ఒక అందమైన మరియు సానుకూల మార్పు వస్తుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే మరియు ఆ బంధం అసంపూర్ణంగా మిగిలి ఉంటే ఇప్పుడు ఆ అసంపూర్ణ బంధానికి పుణ్యత్వం లభించబోతుంది. మీరు వివాహితులై ఉండి జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఉంటే ఇప్పుడు అవన్నీ కూడా ముగిసి ప్రేమ యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇదంతా ఎందుకంటే శ్రీహరి ఈ రోజు మీ జాతకంలో గ్రహాల సమావేశం యొక్క శుభయోగాన్ని స్థాపించారు. లక్ష్మీమాత నుండి మీకు మరొక పెద్ద ఆశీర్వాదం ఏమిటి అంటే ఇప్పుడు మీరు మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. ఎవరైనా మిమ్మల్ని తిరస్కరించినా, నిర్లక్ష్యం చేసినా, మీ సామర్థ్యంపై సందేహించినా ఇప్పుడు వారే మిమ్మల్ని గౌరవిస్తారు. మరియు స్నేహితులారా, ఈ రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మీ తల ప్రక్కన ఒక నీటితో నిండిన శుభ్రమైన గ్లాసు ఉంచి అందులో 3 తులసి ఆకులు వేయండి. ఉదయం లేచి ఆ నీటిని ఏదైనా మొక్కలో పోసి లక్ష్మీమాత పేరు తీసుకోండి. ఈ ఉపాయం మీ జాతకంలో ఆగిపోయిన పనులు వేగం ఇస్తుంది. ఈ రోజు మీ ఆరోగ్యం మరియు రూపానికి సంబంధించిన విషయాలు మెరుగుపడడానికి మీకు తగినంత సమయం ఉంటుంది. ఈ రోజు మీరు సులభంగా డబ్బును పోగు చేయవచ్చు. ప్రజలు ఇచ్చిన పాత అప్పు తిరిగి రావచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టుపై పెట్టుబడి పెట్టడానికి ధనం సంపాదించవచ్చు. గృహ విషయాలు మరియు చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ఇంటి పనుల ప్రకారం ఈ రోజు మంచి రోజు. ఈ రోజు మీ మనసులో ఏదో ఒక గందరగోళం ఉంటుంది. అది మిమ్మల్ని ఏకాగ్రతతో ఉండనివ్వదు. వైవాహిక జీవితంలో కష్టమైన దశ గుండా వెళ్లిన తరువాత మరియు కొన్ని జాగ్రత్తలు ఏమిటంటే, ఈ క్షణికావేశంలో వచ్చే కోపం వివాదాలు మరియు దుర్మార్గపు కారణం కావచ్చు. చాలా కాలంగా ఆగిపోయిన పరిహారాలు మరియు అప్పులు చివరకు మీకు అందుతాయి. మీ ఆకర్షణ మరియు వ్యక్తిత్వం ద్వారా మీకు కొంతమంది కొత్త స్నేహితులు లభిస్తారు. పని రంగంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నట్లు అనిపిస్తుంది. కంటి రోగులు కాలుష్యం ఉన్న ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి. మీ తల్లి వైపు నుండి ఈ రోజు మీకు ధనలాభం కలిగే పూర్తి అవకాశం ఉంది. ఏదైనా మోసపూరిత పనులు చేయకుండా ఉండండి. మీ ప్రేమైన వారికి దూరంగా ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. మీరు మీ పనిపై దృష్టి కేంద్రీకరిస్తే మీ ఉత్పాదకతను రెట్టింపు చేయవచ్చు. ప్రయాణం మరియు తిరగడం ఆనందదాయకంగా ఉండడమే కాకుండా చాలా విద్యాప్రదంగా కూడా ఉంటుంది. మరియు నిధి అంటే కేవలం మట్టి కింద పాతి పెట్టిన పెట్టెలా భావించవద్దు. నిధి అక్కడే లభిస్తుంది ఎక్కడ సంవత్సరాలుగా చూడని లాభం ఉందో. మొదట జ్ఞాపకాల పాతవిగా ఉన్న కాగితాలు కొత్త అర్థాన్ని తీసుకురాగల స్థలాన్ని చూడండి. ఫారంలు లేదా భూమి కొలత పత్రాలు దొరుకుతాయి. వీటి ఆధారంగా ఈ రోజు ఆగిపోయిన డబ్బు మేల్కొంటుంది. డిజిటల్ ప్రపంచంలో కూడా నిధి నిద్రపోతూ ఉంటుంది. అసలు నిధి మీదే, కానీ చూడకుండా ఉంది. ఈ రోజు మహాదేవుడి సంకేతం ఈ చూడని దానిని దృశ్యంలోకి తీసుకురావడం. మరి స్నేహితులారా, మీరు ఊహించని ధనప్రాప్తి యోగం అప్పుడే స్థిరంగా ఉంటుంది. అప్పుడు జాగ్రత్త ఒక కవచంలా వెంట నడుస్తుంది. ఏదైనా పవిత్రత అంటే కేవలం మంత్రం కాదు, ప్రక్రియ యొక్క శుచిత్వం కూడా అంతే ముఖ్యం. మహాదేవుడి వరం అక్కడే నిలుస్తుంది, ఎక్కడైతే కర్మ స్వచ్ఛంగా మరియు కాగితం స్పష్టంగా ఉంటుందో అక్కడ. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ మనసులో ప్రార్థన మరియు నియమం రెండు కలిసి నడవాలి. ఈ సమయంలో శివలింగంపై స్వచ్ఛమైన నీరు, మారేడు దళం మరియు తెల్లటి పూలు సమర్పించి ఏ నిర్ణయమైనా లిఖితపూర్వక షరతులు లేకుండా తీసుకోనని సంకల్పం చేసుకోండి. అలాగే మీ భావోద్వేగాల కారణంగా తీసుకునే ఆర్థిక నిర్ణయాన్ని వాయిదా వేయండి.
ఈ రోజున అదే విషయాన్ని వెలుగులోకి మళ్లీ పరిశోధించండి. ఈ చిన్న సంయమనమే అదృష్టాన్ని దృఢంగా చేస్తుంది. భోలేనాథుడి ఈ రోజు పెద్ద నిర్ణయం రక్షణ మరియు అభివృద్ధి యొక్క సంయుక్త ఆదేశం. రక్షణ అంటే మీ కృషిని మోసం నుండి కాపాడడం. అభివృద్ధి అంటే మీరు నిలబడిన చోట నుండి తొందరపాటు లేకుండా ఒక మెట్టు పైకి ఎక్కడం. ఈ నిర్ణయం ప్రకారం అపవిత్ర లాభం కోసం దగ్గరికి వచ్చే సంబంధాల నుండి దూరం స్వయంగా ఏర్పడుతుంది. పారదర్శకతతో వచ్చే సహకారానికి మార్గం స్వయంగా లభిస్తుంది. మరియు సంకేతం యొక్క భాష స్పష్టంగా ఉంటే అది మహాదేవుడు ఇప్పుడు వెళ్ళి అంతా చూసుకో అని చెప్పినట్లు. ఏదైనా ప్రతిపాదన లోపల ఆందోళన కలిగి బయట మెరిసిన అది ఆగు వద్దు అని చెప్పినట్లుగా. మరియు స్నేహితులారా, ఈ రోజు ఓర్పు, పత్రాలు మరియు పవిత్ర ప్రక్రియలు కోరే లాభమే మహాదేవుడి ప్రసాదం. ఈ రోజు మీకు లోపల నుండి ఒక చల్లని నమ్మకం అనిపిస్తే, పాత కాగితాల్లో పోగొట్టుకున్న దారం దొరికితే, లేదా ఆలయ గంట ప్రయత్నం లేకుండా చెవులకు వినిపిస్తే రక్షణ సంకేతం క్రియాశీలం అయ్యిందని అర్థం చేసుకోండి. కేవలం సంయమనం వదలకండి, నియమం ఉల్లంఘించకండి మరియు ధన్యవాదాలు చెప్పడం మర్చిపోకండి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ ఇంటి నుండి బయటకు వచ్చి బహిరంగ గాలిలో నడవడానికి ఇష్టపడతారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దాని ప్రయోజనం మీకు రోజంతా లభిస్తుంది. మరియు ఒక ఆసక్తికరమైన వ్యక్తిని కలిసే బలమైన అవకాశం ఉంది. మీరు తిరగడానికి మరియు డబ్బు ఖర్చు చేయడానికి మూడ్లో ఉంటారు. ఈ రోజు మీరు ప్రజలందరి నుండి దూరం ఉండి ఏకాంతంలో సమయం గడపడానికి ఇష్టపడతారు. ఇలా చేయడం మీకు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఇంట్లో మీ వల్ల ఎవరు బాధపడకుండా చూసుకోండి మరియు కుటుంబ అవసరాలకు అనుగుణంగా మిమ్మల్ని మీరు మలుచుకోండి. అలాగే ఈ రోజు మీకు చాలా ముఖ్యమైనది, మీరు మీ పనిపై దృష్టి కేంద్రీకరిస్తే మీ ఉత్పాదకతను రెట్టింపు చేయవచ్చు. పని రంగంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నట్లుగా అనిపిస్తుంది. మీ నైపుణ్యాన్ని వృత్తిపరమైన విషయాలను సులభంగా పరిష్కరించడానికి ఉపయోగించండి. సమస్యలను వేగంగా ఎదుర్కోగల మీ సామర్థ్యం మీకు ప్రత్యేక గుర్తింపునిస్తుంది. అలాగే మీరు ఉద్యోగంలో ఉంటే ఈ రోజు మీ సీనియర్ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు వీరికి సంబంధించిన శుభ సమాచారం రావచ్చు. ఈ రోజు మీ మనసు ఆఫీసు పనిలో ఉండదు. మీ మనసులో ఏదో ఒక గందరగోళం ఉంటుంది. అది మిమ్మల్ని ఏకాగ్రతతో ఉండనివ్వదు. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ వ్యాపారానికి ఒక కొత్త ఎత్తునిస్తుంది. ఒక కొత్త కస్టమర్, ఒక పెద్ద ఆర్డర్ లేదా ఒక కొత్త డీల్ చేతికి అందవచ్చు. ఈ రోజు మీరు సులభంగా డబ్బును పోగు చేయవచ్చు. చాలా కాలంగా ఆగిపోయిన పరిహారాలు మరియు అప్పులు చివరకు మీకు అందుతాయి. ప్రజలకు ఇచ్చిన పాత అప్పులు తిరిగి రావచ్చు. పెట్టుబడి పెట్టడానికి ధనం సంపాదిస్తారు. ఈ రోజు మీకు ధనలాభం కలిగే పూర్తి అవకాశం ఉంది. అనేక భాగస్వాములు ఉన్న ఏదైనా కొత్త వ్యాపారంలో ప్రవేశించకుండా ఉండండి మరియు అవసరమైతే మీకు దగ్గరి వారి సలహా తీసుకోవడానికి వెనకాడకండి. మరియు విద్యార్థులకు కూడా ఈ రోజు ఏకాగ్రత లోపం ఎదుర్కోవచ్చు. జీవితంలోని చిక్కులకు అర్థం చేసుకోవడానికి ఈ రోజు ఇంట్లోని ఏదైనా సీనియర్ వ్యక్తితో మీరు సమయం గడపవచ్చు. ఇది మీ చదువుకు పరోక్షంగా సహాయపడుతుంది. అలాగే మీ ప్రేమ జీవితంలో కూడా ఒక అందమైన మరియు సానుకూల మార్పు రాబోతుంది. మరియు మీ జీవిత భాగస్వామి యొక్క ఉదాసీతను రోజంతా మిమ్మల్ని విచారంగా ఉంచవచ్చు. మీ ప్రేమైన వారికి దూరంగా ఉండడం మీకు చాలా కష్టంగా ఉంటుంది. అసంపూర్ణంగా మిగిలిపోయిన ఆ ప్రేమ ఇప్పుడు పుణ్యత్వం వైపు ప్రయాణిస్తుంది.
మీరు ప్రేమ జీవితంలో ఒంటరితనంతో బాధపడుతున్నట్లయితే శ్రీహరి విష్ణు కృపతో ఒక వ్యక్తి మీ వైపు ఆకర్షితులు కాబోతున్నారు. మరియు ఈ రోజు అదృష్టం ఉన్న ఈ ముఖ్యమైన విషయాల్లో సంయమనం చాలా అవసరం. ఈ రోజు క్షణికావేశంలో వచ్చే కోపం వివాదాలు మరియు దుర్మార్గపు కారణాలు కావచ్చు. ఏదైనా మోసపూరిత పనులు చేయకుండా ఉండండి. ఈ రోజు మీ ప్రేమైన వారికి మీ మాట ఏదైనా బాధ కలిగించవచ్చు. వారు కోపగించుకోక ముందే మీ తప్పును గ్రహించి వారిని బుజ్జగించండి. ఈ రోజు మీరు మీ ఇంటి నుండి చాలా సానుకూలతతో బయలుదేరతారు. కానీ ఏదైనా విలువైన వస్తువు దొంగిలించబడడం వలన మీ మూడ్ చెడిపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మరి స్నేహితులారా, అలాగే ఈ రోజు ఉదయం సూర్యోదయం సమయంలో ఇంటి ప్రధాన ద్వారంపై 3 చుక్కల గంగాజలం చిలకరించండి. తర్వాత సూర్యదేవుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అని జపించండి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.